ఈ వంగ మొక్కలు లాస్ట్ ఇయర్ పెట్టినవి మా నేల బలానికి విపరీతంగా పెరిగి నేల బారికి పాకిపోతున్నట్టుగా ఉంటే తీసి ఇట్లా పైకి కట్టాను. పైన అడ్డంగా తీగలు ఉన్నాయి, వాటికి కట్టా. ఈ చేసేటప్పుడు మాత్రం నాకు ఎంత కాపు వస్తుందని మాత్రం నేను ఊహించలే. ఎందుకంటే ఎప్పుడు ఇట్లా చూడలేదు, ఇంత కాపు, ఎంత గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయని. ఎందుకంటే దానికి తగ్గంత నేను శ్రమ ఏం పడలేదు. మామూలుగా పేడ ఎరువు వేస్తాను, నీళ్లు పడతాను, అప్పుడప్పుడు గొర్రె ఎరువు తెప్పించి వేస్తుంటాను. అంతకుమించి వీటికి నేనేమి మందులు కొట్టేది కూడా ఉండదు. ఇంక పురుగు మందు అసలే కొట్టను. ఎప్పుడన్నా కొడితే వేప నూనె కషాయం చేసుకొని, అదే వేప కషాయం చేసుకొని అది కొడతాను తప్పితే వేరే ఇంక నేనేమి మందులు కొట్టను. అంతగా అయితే ఆ కొమ్మల్ని పురుగులు పట్టి చీడపీడలు పట్టి ఇబ్బంది పడుతుంది ఈ మొక్క అనుకుంటే ఆ కొమ్మని నరికేస్తా తప్పితే నేను అసలు వేరే మందులు ఏం కొట్టను. అసలు ఎంత కాపు వచ్చిందంటే, ఇదే కాదు అన్ని చెట్లు మాకు అట్లాగే వస్తున్నాయి. నేల బలానికి, మా ఎరువులకి, న్యాచురల్ ఎరువులకి. ఈ చెట్లన్నీ ఇట్లా పెరిగి కిందకి ఆనిపోయి పిచ్చి పిచ్చిగా పెరిగిపోతుందని తీసి ఇట్లా పైకి కట్టా. కొబ్బరి తాళ్ళేసి ప్రతి కొమ్మకి ఒక తాడేసి పైకి నిలబడేట్టుగా కట్టేసి చెట్టుకు కూడా సపోర్టుగా కర్రలు పాతాను. ఇదంతా ఒక పందిరికి గనక తీగజాతి మొక్కలకు కట్టినట్టుగా కట్టేసి కొమ్మ చివరి దాకా సపోర్ట్ ఉండేట్టుగా కట్టా. అయినా ఇంకా పైకి పెరిగినాయి. ఇట్లా ఉండటం వల్ల మనకి పురుగు ఆశ్రయించదు. దీన్ని చెట్టుకి పురుగు పట్టడం తక్కువ పడుతుంది. తక్కువ అంటే అసలు పట్టదు. ఎందుకంటే గాలి ఆడుతూ ఉన్న చోట పురుగు నిలవదు. చెట్టుకు గాలి ఆడుతూ ఉండాలి చెట్టు లోపలికి కూడా. అందుకని చెట్లను ఇట్లా నిలువుగా కట్టేసి వాటిని మళ్ళీ కింద కొమ్మలను తీసేసి ఆకులన్నీ కట్ చేసేసా. పండాకులు, ఎండాకులు, పెద్ద పెద్దగా పెరుగున్న ఆకులు, ఇది బలానికి కూడా పెద్ద పెద్ద ఆకులు వేసింది. వాటన్నిటిని కట్ చేసేసి ముదురాకుల్ని అన్నిటిని కట్ చేసేసా. దీనికంతా ఇప్పుడు కాపు ఉంది కానీ ఇవంతా పురుగు పట్టిన కాయ, ఇదంతా కూడా తీసేస్తాను. ఒక్కసారి మొత్తం క్లీన్ చేసేస్తే పల్చగా ఉండే ఆకులు కూడా, అంటే తక్కువ ఆకులతో చెట్టు ఉంటే కూడా పురుగులు అక్కడ చేరవు. అదే ముదురాకులున్న పెద్ద పెద్ద ఆకులు పూలకి అడ్డం పడిన పాలినేషన్ జరగక మనకి అసలు కాపు రాదు. ఉన్నా కూడా పురుగులు చేరి బాగా తినేస్తుంటాయి. ఎక్కువగా ఆకుతేలు పురుగులు బాగా మందంగా లద్దె పురుగుల్లాగా ఉంటాయి కదా, అవి మనకి ఆకు అడుగు భాగంలో, పెద్ద ఆకులకు అడుగు భాగంలో ఉంటాయి. ఈ దిగువకు మొక్క పడిపోయి ఉంటే మనకు అసలు ఆ పురుగు కూడా కనపడదు. అందుకని ఇట్లా లాగి నిలువుగా కట్టేశాను. మొత్తం చెట్టుని పలచం చేసేసాను. ఈ పలచం చేయటం వల్ల చెట్టుకి గాలాడి పురుగులు చేరకుండా, పుచ్చకాయలు రాకుండా మనకి కాసిన కాయల్లా మనం కోసుకొని వండుకునేట్టుగా ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా వదిలేసామంటే మనం ఎంత పోషణ చేసినా ఆ పురుగు బతకడానికే సరిపోతుంది. అసలు ఎంత కాపు ఉందంటే ఈ నేను తీసుకెళ్ళి నలుగురికి పెట్టుకోవచ్చు, అంత కాసింది. ఇట్లా కాపిచ్చి పంచుకోవటం ఎందుకు శ్రమ అనిపిస్తుందేమో కానీ నాకైతే మాత్రం ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే సౌకర్యం ఉంది, అందరికీ పెట్టుకోవటానికి వీలు పట్టలేదు కదా. అంటే కొనుక్కు తినలేరా అని కాదు, అందరూ కొనుక్కోవచ్చు, నేను కొనుక్కోవచ్చు. కాకపోతే ఈ పెంచి పంచడం అనేది మాత్రం అది చాలా రేరుగా కొంతమందికే అవకాశం ఉంటుంది. అందులో నేను ఒకదాన్ని. నాకు ఇష్టం అట్లా, నాకు చేతైన మటుకు ఇప్పుడు కొని ఖరీదైన పెట్టడం కాదు, వచ్చిన వాళ్ళకి కూడా ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకి నేను కూరగాయలు, పళ్ళు, రేగుపళ్ళు, వంకాయలు, నారింజకాయలు ఏయో ఒకటి అట్లా నేను స్వయంగా పండించి పెట్టేవి నాకు చాలా తృప్తినిస్తాయి అన్నమాట. ఈ రోజుల్లో పల్లెటూరు నుండి కూడా రావటం తగ్గిపోయినాయి కదా, ఎక్కడ కూడా కోతులు ఇబ్బంది పెడుతున్నాయి, చేసేవాళ్ళు లేరు అని చాలామంది పెంచడం మానేశారు, మెయిన్ కోతుల గురించి. అయితే మాకు కూడా కోతులు ఎప్పుడన్నా ఒకటి వచ్చి రెక్కీ చేసినట్టు ఒక రౌండ్ వేస్తుంది. ఈలోగా మా కుక్కలు ఎమ్మటపడి తరిమేస్తాయి. మాకు మాత్రం కోతులు బెడదలేదు, అందుకని నాకు ఏది కాసినా ఉంటాయి. అయితే పక్షులు మాత్రం పళ్ళను బతకనివ్వవు. ఈ వంకాయలు లాంటివి అంటే పక్షులు తినవు కాబట్టి అవి మనకి దక్కుతాయి. ఇక సపోటాలు కానీ, వాటర్ యాపిలు అట్లాంటివన్నీ కూడా, సీతాఫలాలు అట్లాంటివన్నీ కూడా పక్షులు తినటం ఎక్కువ. పక్షులు తిన్నాక మిగిలినవి ఉంటే నాకు అట్లా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ కాయలన్నీ ఎన్ని కోసినా కొమ్మల నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అసలు ఇంత కాపు నేను ఊహించలేదు. నేనైతే మందులు ఏం కొట్టలేదు ఇక పురుగుకి. ఆ పురుగులు ఏరేసాను, ఆకులన్నీ తగ్గించాను. ఇంకా ఎంత ఎత్తు డాబా మీదకు బాకించవచ్చు అనుకుంటా. తాడు కట్టి ఆ పని చేస్తాను రేపు. ఎట్లా ఉంటుందో ఇదొక ఎక్స్పెరిమెంట్ లాగా. అందరూ 3G cutting, 2G cutting అని కొమ్మలు కత్తిరించి చెట్టును గుబురుగా చేస్తున్నారు. కానీ నాకైతే అట్లా వెరైటీగా పెంచాలనిపిస్తుంది. అంటే చెట్టు దాని అవకాశాన్ని నేను అదుపు చేయకుండా పెంచుతా వీలైనంత వరకు. అట్లా పెంచుకోవటంలో అదొక ఆనందం. ఇక ఇట్లా కాయలు కోసి అందరికీ పెట్టుకోవటం ఇదొక ఆనందం. మనం ఇచ్చినప్పుడు వాళ్ళు తృప్తిగా తీసుకుంటారు చూడండి, అది మాత్రం నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కనబడినప్పుడల్లా కూడా వాళ్ళు మీరు ఇచ్చిన కాయలు భలే టేస్ట్ ఉన్నాయండి, ఆర్గానిక్ కదా, మనం కొన్న ఇట్లా రుచిగా ఉండదు, మర్చిపోలేము, చాలా బాగున్నాయి అని అంటుంటే, ఇచ్చింది ఒకసారి అయినా కానీ వాళ్ళు అలా ఇష్టంగా చెప్తుంటే బాగా సంతోషం అనిపిస్తుంది. అందుకోసం కూడా నేను కాపిచ్చినవి నాతో పాటు కొందరికి పెట్టుకుంటాను. అది ఎప్పుడన్నా అవకాశం ఉంటే పిల్లలకు పంపిస్తాను, లేదంటే ఆ రోజు కోసిన రోజు ఎవరు కనపడితే వాళ్ళకి కాసిన కవర్లో వేసి ఇస్తాను. అది చాలా అసలు అది చెప్పటానికి రాదు, అంత ఆనందంగా అనిపిస్తుంది. అట్లాంటివి నాకు మొక్కలతోనూ మొక్కల వలన అందరితోనూ అనుబంధం ఎక్కువ. అట్లా పెంచుకోవాలని అందరూ నేను చెప్తుంటాను. ఎవరన్నా ఇంటికి వచ్చినా నేను ఇట్లా కాయలు ఇస్తాను. మొక్కలు పెంచుకునే అవకాశం ఉంటే వాళ్ళకి నచ్చిన మొక్క అంటే నాకు అవకాశం ఉన్నవి చేతిలో పెడతా, పెంచుకోండి అని. ఎందుకంటే నన్ను పొగడొద్దు, నేను పెంచుకుంటున్నా, అబ్బాయి ఎంత బాగా పెంచుతున్నారు అనే పని లేకుండా వాళ్ళని కూడా పెంచుకునే అలవాటు.
ఒక మొక్కని పెంచుకోవాలి, ఆ మొక్క పెరుగుదలను చూసి సంతోషపడాలి, అందులో వచ్చే రోజు రోజు మార్పులను చూసుకుంటా మనం చాలా రిలాక్స్ అవుతాం. అందుకోసమైనా మొక్కలు పెంచడం అలవాటు చేసుకోవాలనేది నా ఉద్దేశం. ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి అంటు కట్టుతానే ఉంటాను, అది తీసేస్తుంటాను. అట్లాగే కూరగాయలు కూడా పెట్టేస్తుంటాను. ఇంకా ఈ వంగ మొక్కలు అయితే ఇక ఇప్పటి నుండి ఇక రెగ్యులర్గా నేను కోసే పనిలోనే ఉంటాను అన్నమాట. మొన్నటిదాకా రేగ్గాయలు కోసాను, ఇంకా కొన్నాయి. ఆ రేగ్గాయలు ఎట్లా పంచానో ఈ కూరగాయలైనా అంతే. దొండకాయలు ఇంకా అట్లా రకరకాలుగా ఏముంటే అవి ఆ రోజు కోసినవి ఆ రోజు ఎవరు కనపడితే వాళ్ళ చేతిలో పెడతాను. అదొక తృప్తి నాకు.